CM CM Bharat Mata key Bharat Mata key జై బీజేపీ, జై బీజేపీ. నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాటల మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని మీద ఇవాళ huzurabad భారతీయ జనతా పార్టీ పక్షాన జగ్గారెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఆ రోజు రాజేంద్రన్న మాట్లాడింది ప్రజల కొరకు మాట్లాడిండ్రు. వీళ్ళు కాంగ్రెస్ నాయకులు పదవుల కొరకు లేకపోతే రేవంత్ రెడ్డి గారి మెప్పు పొందడానికి మాట్లాడతాను తప్పితే ప్రజల కొరకు మాట్లాడే మాట ఒక్కటి లేదు. ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు రాజేంద్రన్న పోయి ఆ నియోజకవర్గంలో ఎక్కడున్నా కానీ అట్లా అవసరం అనుకున్నట్టే ప్రజల దగ్గర పోయి కూర్చుండి, ఇప్పుడే అంటాను మల్కాజ్గిరిలో ఇప్పటి వరకు ఏ ఎంపీ కూడా ఇంతవరకు తిరగలేదని, గంత మంది ప్రజల ప్రేమను చూరగొన్న నాయకుడిని ఇవాళ జగ్గారెడ్డి అంటే ఆయన అసలు నేను రెడ్డినే కానీ రెడ్డి పేరు చెప్పనంటే కూడా నాకు బాధ అనిపిస్తుంది. అంటే గంతమంది తిడతాను, ఆడు ఎందుకు పుట్టక పుట్టిండో నాకు అర్థమవుతలేదు. ఓ పంది అంటే బురదల పొందిన పంది లెక్కుంటాడు. ఓ మాట మాట్లాడితే, ఓ రెడ్డి మాట మాట్లాడితే రెడ్డి లెక్క ఉండాలి ముచ్చట మాట్లాడితే. ఆయన ప్రజానాయకుణ్ణి అంటే విప్లవ నాయకుడు, 20 సంవత్సరాలు తెలంగాణ కొరకు కొట్లాడి ఆయన తెలంగాణ పట్టుకైతే తెలంగాణలో నువ్వు బిడ్డ ఎమ్మెల్యే కాలేదు, నీ నాయకుల్ని నీ ప్రజలు నేను తిరస్కరించిండు. అయినా సిగ్గు లేకుండా ఒక ప్రజానాయకుడు విప్లవ నాయకుల మీద నువ్వు మాట్లాడే మాటలు, etela rajender మాట్లాడింది దేని మీద మాట్లాడిండు? మా ప్రజలకు ఇబ్బంది అయితే నా కొడుకల్లారా మీ అంత చూస్తామని మాట్లాడిండు. ప్రజల కొరకు నువ్వు మాట్లాడు, నీ ప్రజలను ఏమన్నా ఈ రాజేంద్రాన్ని ఇబ్బంది పెడితే, భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పెడితే నువ్వు దాని మీద మాట్లాడు. నా కొడుకుల్లారా అన్నారా. ఇప్పుడు ఇవాళకు సీఎం మాట్లాడిన మాటలు ఒకసారి విజువల్స్ తీసి చూపెట్టండి. అంటే ఆయన మాట్లాడినప్పుడు ఎవరన్నా అన్నారా? కాకపోతే ఫ్లోలో మాట వస్తుంది, వచ్చినప్పుడు దాన్ని నిన్నన్నట్టుగా భావించుకొని నేను తిట్టడానికే పెట్టినా అంటే మాకు తిట్టరాదా? నేను రెడ్డినే, నేను తిడతా కదా నిన్ను. తిట్టడం సరి అయింది కదా, సభ్యత కాదు కదా. ఒక నాయకుడిని అంటే అంత మంచి నాయకుని పట్టుకొని నువ్వు ఒక మాట నువ్వు బిడ్డ, నీ తోడుకలు తీస్తాం, బీజేపీ నాయకులు అనేటోళ్ళు ఎక్కడున్నా కానీ వదిలిపెట్టరు, నువ్వేమో అనుకుంటాను నీ తోడుకలు ఎక్కడికక్కడ తీస్తారు. దాని క్షమాపణ చెప్పాలి etela rajender అన్నకు. ఈ చెప్పేదాకా ఊకుండేది లేదు, బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి నీ మాటలకు. నీ విజువల్స్ చూసినాం మేము, కానీ అసలు నువ్వు రెడ్డి పుట్టుకెందుకు పుట్టావని బాధపడుతున్నాం మేము.
జై ఈటల.